సమయం ఇది సమాధాన సమయం.
ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు ప్రియా అక్క ఎన్ మెడ్సి సోమ్ సుందరం గారు. She from Hanumakonda, Warangal district. ఈరోజు కార్యక్రమాన్ని చూచి అనేకులు రక్షింపబడతారు, బాధలలో ఉన్నవారు ఆదరించబడతారు. దానికి కారణం మీరే. కాబట్టి ప్రభు మిమ్మలను నిండారుగా దీవించును కాక.
Praise the Lord. దేవుని నామానికి స్తోత్రం. తమ్ముడు చెల్లెమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? లేకపోతే లోకానుసారమైన జీవితాన్ని జీవించట్లేదని మీ స్నేహితులు, చుట్టాలు, లేకపోతే సొంత తోబుట్టులే మీకు ఒత్తిడి చేస్తున్నారా? అక్కయ్య, అన్నయ్య అన్నయ్య మిమ్మల్ని ఎంతో ఒత్తిడి చేస్తున్నారా? నా స్నేహితురాలు వలె నువ్వు ఉండట్లేదు, లోకానుసారంగా నువ్వు ఉండట్లేదు, ఎప్పుడు బైబిలు, సంఘము, లేకపోతే ప్రార్థన అనుకుంటే నువ్వు నా వెంట పడుతున్నావు, కొంచెం లైఫ్లో ఎంజాయ్మెంటు, ఎంటర్టైన్మెంట్ అనేది లేకుండా జీవిస్తున్నావు అని చెప్పి అన్నయ్య మిమ్మల్ని ఎంతో ఒత్తిడి చేస్తున్నాడు. అన్నయ్య, అక్కయ్య మిమ్మల్ని ఒత్తిడి చేస్తుందా? లోకానుసారమైన జీవితాన్ని నువ్వు జీవించట్లేదు, నన్ను బయటకి తీసుకొని వెళ్ళట్లేదు, ఎప్పుడు సంఘము, గృహ కూడికలు, లేకపోతే కుటుంబ ప్రార్థనలు అని చెప్పి నువ్వు జీవిస్తున్నావు, ఎందుకు లోకానుసారంగా జీవించట్లేదు అని చెప్పి మిమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు. అంకుల్, ఆంటీ, ఈ లోకంలో ఈ తరం వారుల వలె మీరు జీవించట్లేదు, ఒక ఫోన్ కూడా మీకు వాడటం రావట్లేదు అని చెప్పి మీ కుమారుడు, కుమార్తె, లేకపోతే మనవరాలు, మనవడు మిమ్మల్ని అవమానిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో లోకములాగా మేము జీవించలేకపోతున్నాం, ఎందుకు మా జీవితంలో ఇంత ఒత్తిడి, మాలాగా మేము జీవిస్తుంటే మమ్మల్ని ఎంతో అవమానిస్తున్నారు అని చెప్పి బాధపడుకుంటూ, ఒంటరితనాన్ని అనుభవించుకుంటూ, ఈ బాధ కూడా ఎవరికి చెప్పుకోవాలో తెలియక కొంచెమైనా నా మా జీవితాల్లో సమాధానం కావాలి అని చెప్పి ఈ సమాధాన సమయం అనే కార్యక్రమాన్ని చూసుకుంటూ మీరు ప్రార్థిస్తున్నారు. మీ బాధ వినడానికి, మీ ప్రార్థనని బలపరచడానికి యేసు అనుచరుల ప్రార్థనా బృందం ఎల్లప్పుడూ మీతోని ఉందని మీరు మరవకండి. మీరు సంతోషంగా, ఆరోగ్యంగా, అతి ముఖ్యంగా దేవుడికి నచ్చేటట్టు పరిశుద్ధంగా మీరు జీవించాలి అనేదే మా ప్రార్థన. ఈరోజు పునరుద్ధాన దినం, పరిశుద్ధ దినం. మీ సంఘాలకి మీరు వెళ్ళారా? లేకపోతే అక్కడికి వెళ్ళినా మాకు అవమానమే, మేము పాతకాలపు మనుషులము, లేకపోతే విశ్వాసులమని జీవిస్తున్నందుకు మా మీద ఎంతో ఒత్తిడి తెస్తున్నారు, మాలాగా మమ్మల్ని జీవించట్లేదు, లోకానుసారంగా జీవించాలని చెప్పి మమ్మల్ని అవమానిస్తున్నారు అని చెప్పి బాధపడుకుంటా ఆ సంఘానికి కూడా వెళ్లకుండా మీరు మానివేశారా? మన జీవితాల్లో ఒకటి గుర్తుపెట్టుకోవాలి, the biggest challenge in our life is to be like our self in a world that is trying to make you like everyone else.
ఈ లోకంలో అతి గొప్ప ఛాలెంజ్ ఏంటిదో తెలుసా? మన జీవితాల్లో మనలాగా మనము జీవించడం. ఈ లోకము అందరినీ అందరిలాగా జీవించడానికి ప్రయత్నిస్తుంది, అవునా? మనము విశ్వాసంగా నమ్మకంగా జీవించే వారంగా దేవుడు మనల్ని సృష్టించినప్పుడు లోకమంతా ఏమి చేస్తుంది? లోకానుసారంగా జీవించాలి, లేకపోతే ఇతర మనుషులాగా, భార్యలాగా, భర్తలాగా లోకానుసారమైన జీవితాన్ని జీవించాలి అనే విధంగా చేయడానికి ప్రయత్నిస్తుంది. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక పాటను విందాం.
పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా, అలయక సొమ్మసిల్లక పైకెగురుదామా. ఆ శాశ్వత లోకము కొరకు, నిత్య రాజ్యము కొరకు, ఆ శాశ్వత లోకము కొరకు, నిత్య రాజ్యము కొరకు, పక్షిరాజు వలె రెక్కలు చాపి పైకెగురుదామా. ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఈ లోక స్నేహితులు, ఈ లోక బంధువులు, జన్మనిచ్చిన తల్లిదండ్రులు, ఎవరు లేక ఒంటరి స్థితిలో ప్రేమలన్నీ కోల్పోయినా, ఎవరు లేక ఒంటరి స్థితిలో ప్రేమలన్నీ కోల్పోయినా, క్రీస్తేసు ప్రేమలో సాగిపోదమా, క్రీస్తేసు ప్రేమలో సాగిపోదమా.
పాట విన్నారు కదా, ప్రార్థన చేసుకుందాం. వీలైన వారందరూ, అతి ముఖ్యంగా యవనస్తులు నాతో పాటు ఈ ప్రార్థనలో మోకరించి ఏకీభవించాలి అనేది నా మనవి. మీరందరూ నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించడం ద్వారా ఏ ప్రార్థన అవసరతల కొరకైతే నేను ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నాను వారి జీవితాల్లో అద్భుతాలు, స్వస్థతలు, అతి ముఖ్యంగా విశ్వాస జీవితంలో వారు బలపడటంలో, రక్షణ అనుభవం వారి జీవితాల్లో కలగడంలో మీరు కూడా పాత్రదారులే అనేది మీరు మరవకండి. ప్రేమల మా తండ్రి, పరిశుద్ధమైన మా ప్రభువా, ఈ కొద్దిపాటి సమయాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వేలాది వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. ప్రభువా, కృపామయుడు, ధవలవర్ణుడు, కరుణామయుడైన దేవుని మీద నమ్మకం ఉంచి, అదేవిధంగా యేసు అనుచరులుగా పిలువబడుతున్న మా మీద ఒక బాధ్యతతోని భారంతో పంపించిన ఈ ప్రార్థన అవసరతల కొరకే ప్రాముఖ్యంగా ప్రార్థిస్తున్నాం. మీ నామమున ఏది అడిగినను మీరు ఇస్తారు అని అన్నారు ప్రభువా. ఒక పక్షిరాజు వలె మమ్మల్ని కాపాడుతూ వస్తున్న దేవుని పరిశుద్ధ పాదాల ముందు మేము ఈ ప్రార్థన అవసరతల కొరకే ప్రార్థిస్తున్నాం. వారి కుటుంబ జీవితంలో, వైవాహిక జీవితంలో, వ్యక్తిగతంగా, ఆర్థికంగా ప్రభువా, అనారోగ్యపరంగా ఎన్నో శ్రమలు, కష్టాలు, బాధలు అనుభవిస్తున్నారు ప్రభువా. ఏ మానవుడు తీర్చలేనిది ప్రభువా, ఏ మానవుడు ఏమీ చేయలేనిది మీరు ఒక్కరే చేయగలుగుతారనే విశ్వాసంతో మీ అందు ప్రార్థిస్తున్నాం. వారి జీవితాల్లో ఒక అద్భుతాన్ని, ఒక స్వస్థతని, అతి ముఖ్యంగా వారి విశ్వాసాన్ని మీరు బలపరచమని వేడుకుంటున్నాం. ఈ ప్రార్థన అవసరతల్లో ప్రాముఖ్యంగా ప్రభువా, సురేష్ స్క్రీన్ వ్యాధితోని బాధపడుచున్నారు. జీవన్ రెడ్డి ప్రభువా వెన్నుపూసలో నొప్పితోని బాధపడుతున్నారు. జకరయ్య మెదడులో బ్లడ్ క్లాట్ అయింది, వారి స్వస్థత కొరకు. పిచ్చిరెడ్డి తల నుండి రక్తము కారుచున్నది, ఆ బిడ్డ స్వస్థత కొరకే. లావణ్య మాటలు రావట్లేదు, ఆ బిడ్డ స్వస్థత కొరకు. రాజమ్మ తలలో బ్లడ్ క్లాట్ అయింది, ఆ బిడ్డ స్వస్థత కొరకు. టి నవనీత ప్రవ్వా ఇల్లు కట్టుకున్నారు, అప్పుల ఊబిలో ఉన్నారు, వారి ఆర్థిక స్థిరత్వం కొరకు. ఎన్ నరసింహారావు పక్షవాతంతో బాధపడుతున్నారు, వీరిని ముట్టండి, స్వస్థపరచండి. యెహోవా దేవుడు అద్భుతాలు చేసే దేవుడు ప్రవ్వా, కేవలం ఒక మాటలోనే మా జీవితాలు మార్పు కలుగుతుందని గొప్ప కార్యాన్ని వారి జీవితాల్లో చేయమని మేము వేడుకుంటున్నాం. ప్రవ్వా, ఆర్థికంగా బాధపడుతున్న వారి జీవితంలో ఆర్థిక స్థిరత్వము దయచేయమని వేడుకుంటున్నాం. ప్రవ్వా, ఈరోజు ఈ టీవీ ప్రోగ్రామ్ని స్పాన్సర్ చేసిన మెర్సీ సోమసుందరం కంచరకుంట హన్మకొండ నుంచి స్పాన్సర్ చేశారు. వారిని వారి కుటుంబాన్ని నిండుగా దీవించమని వేడుకుంటున్నాం. అనారోగ్యంతో నుండి స్పాన్సర్ చేశారు ప్రవ్వా, వారికి స్వస్థత దయచేయమని వేడుకుంటున్నాం. వారొక్కరు ఈ ప్రోగ్రాంకి స్పాన్సర్ చేయడం ద్వారా ప్రవ్వా కోట్లాది ప్రజలు ఈ వాక్యాన్ని విని రక్షణ పొందే అవకాశాన్ని దయచేసినందుకు మీకు ఎంతో వందనాలు. ప్రవ్వా, ఈరోజు ఈ టీవీ ప్రోగ్రామ్ని చూస్తున్న ప్రతి బిడ్డని, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని పేరు పేరున దీవించి ఆశీర్వదించమని వేడుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామం అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. నాతో పాటు ప్రార్థనలో ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఏంటి బ్రదర్ ఈ విధంగా ప్రత్యేక ప్రార్థనలు చేస్తున్నారు, పేర్లు చదువుతున్నారు అని మీలో చాలామంది ఆశ్చర్యపోతుండొచ్చు, నన్ను ప్రశ్నిస్తుండొచ్చు కూడా. మనమందరము కలిసి ఏ బలహీనంగా ఉన్నవారు, అనారోగ్యంతో బాధపడుతున్నవారు, ఆర్థికంగా బాధపడుతున్న వారి జీవితంలో ఒక మార్పు రావాలని, వారి విశ్వాసము బలపడాలని, అద్భుతాలు స్వస్థతల కోసం ఇక్కడికి అక్కడికి వెళ్ళి ప్రాకులాడకూడదు అని మేము ఈ ప్రేయర్లు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. ఎందుకనగా ప్రతి మానవుడు మర్చేది ఏంటిదంటే అద్భుతాలు స్వస్థతలు అనేవి మన చేతుల్లోనే ఉన్నాయి. యేసు ప్రభు వారి ఏ అద్భుతము ఏ స్వస్థత చేసినా వారు అన్న మాట, నీ విశ్వాసమే నిన్ను కాపాడేది. అవును, మన జీవితాల్లో మనం విశ్వాసంగా జీవించాలి. ఆయన పరిశుద్ధుడు కాబట్టి మనము కూడా పరిశుద్ధంగా జీవించాలి. విశ్వాసము పరిశుద్ధతో కూడిన ప్రార్థనలు చేస్తే ఆ అద్భుతాలు స్వస్థతలు మనమే చేసుకోగలుగుతాం అనేది తెలియచేయడం కోసమే యేసు అనుచరులుగా మేమంతా ఒక ప్రార్థనా గుంపుగా మేము ప్రత్యేకంగా ప్రార్థన చేస్తున్నాం. ఈ టీవీలో కూడా ఆ పేర్లు చదవడానికి ప్రత్యేకమైన కారణం, మీరు ఏకీభవించాలి, నేను ప్రార్థించాలి, దేవుడు ఆలకించాలి. ఆ విధంగా దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు అనేది తెలియజేయడం కోసమే దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు కూడా చేశారు. ఆ పేర్లు కానీ నేను చదివితే ఒక రోజు కాదు, కొన్ని నెలలు కూడా సరిపోవు. దేవుడు యేసు అనుచరులు ప్రార్థనా బృందము ద్వారా మేము విశ్వాసంగా ప్రార్థన చేయడం ద్వారా ఎన్నో అద్భుతాలు చేశారు. కానీ మహిమ ఘనత దేవుడికే చెందాలి. నా వాక్య అంశం how to face storms like an eagle, పక్షిరాజు వలె తుఫాన్లు ఎలా ఎదుర్కోవాలి. ఈ అంశాన్ని వివరించే ముందు ఒక వీడియోని మనం చూద్దామా? ఇక్కడ చూస్తున్న దృశ్యం ఇది ఒక పక్షిరాజు, the king of air. దీని జీవిత కాలము డెబ్బై సంవత్సరాల వరకు అది బతకగలుగుతుంది. కానీ దాని నలభైవ ఏట తన పంజాలు ఏ విధంగా అయితే తను వేటాడి తన ఆహారాన్ని సమకూరుస్తుందో ఆ పంజాలు సరిగ్గా పనిచేయవు. తన ముక్కు వంగిపోతుంది. ఏ రెక్కలతోనైతే ఆకాశం వైపు ఎగురుతుందో ఆ రెక్కలు కూడా సరిగ్గా పనిచేయవు. ఎంతో బలహీనంగా అవి అయిపోతుంది. దాని ముందు ఒక అవకాశం, అలానే బలహీనంగా మరణించాలా, లేకపోతే నొప్పితోని బాధతోని కూడిన ఒక మార్పు అది తీసుకోవాలా. అలాంటప్పుడు అది కొండపై తన గూడు దగ్గరికి వెళ్ళి ఆ ముక్కుని ఒక రాయికి రాసేస్తుంది. ఆ రాయే క్రీస్తు. ఆ బుక్కు రాలిపోయాక కొత్త ముక్కు వచ్చాక తన పంజాల్ని లాగేస్తుంది. తరువాత తన రెక్కల్ని కూడా లాగేస్తుంది. ఎప్పుడైతే ఇవన్నీ తిరిగి పెరుగుతాయో ఒక నూతన సృష్టిగా అది మారిపోతుంది. నూతన ఉత్సాహము, నూతన ధైర్యము, నూతన శక్తితోని అది మళ్ళీ అదే పక్షిరాజు వలె the king of air లాగా మళ్ళీ నూతన జన్మ తీసుకొని ముప్పై సంవత్సరాలు అధికంగా బ్రతుకుతుంది. మన జీవితాల్లో కూడా ఎందుకు ఈ మార్పు రావాలి? మనము బ్రతకడానికి.
దేవుడిచ్చిన అద్భుత జీవితాన్ని జీవించడానికి, ఒక నూతన జీవితము జీవించడానికి మన జీవితాల్లో గతంలో చేసిన తప్పులు, గతంలో చేసిన పాపాలు మన జీవితాల్లో వాస్తవంలోకి రాకుండా, మన వాస్తవాన్ని పాడు చేయకుండా ఉండాలంటే అవన్నిటినీ మనము ఊడదీసేయాలి, పీకేసేసి పక్కకి పడేయాలి. అప్పుడే కానీ ఒక నూతన సృష్టిగా మనము మారము, ఒక నూతన జన్మ మనము తీసుకోము. కాబట్టి ఈరోజే మన జీవితాల్లో ఎలాంటి పాపపు జీవితాన్ని తొలగించేసి ఒక పక్షిరాజు వలె నూతన ఉత్సాహముతోని నూతన శక్తితోని పరలోకానికి మనము వెళ్దామా? దేవుని నామానికి స్తోత్రం. వీడియోని చూశారు కదా, ఈ వీడియోలో పక్షి రాజు డెబ్బై సంవత్సరాలు బ్రతకాలి అనగా నలభైవ ఏట తన జీవితంలో ఒక మార్పు రావాలి. ఆ నలభైవ ఏట ఎంతో బలహీన ఘట్టంగా అది మారిపోతుంది. అంత బలంగా, అంత శక్తివంతంగా, అంత వేగంగా అది ఎగరలేదు. దానికి కావాల్సిన ఒక ఫ్రెష్ ఫుడ్ని కూడా అది వెంటాడలేదు. కాబట్టి ఎంతో బలహీనంగా ఉన్నప్పుడు దాని దగ్గర ఒక అవకాశం, అలానే బలహీనంగా చనిపోతావా, లేకపోతే ఒక మార్పు, కష్టమైన ఆ మార్పుని నువ్వు ఎంచుకుంటావా అని చెప్పి దాని ముక్కు కానీ, దాని రెక్కలు కానీ, దాని పంజాలు కానీ కూడా సరిగ్గా పనిచేయని పరిస్థితులు. కానీ దాని జీవితంలో ఒక పెయిన్ఫుల్ చేంజ్, ఎంతో కష్టమైన ఒక మార్పుని ఆ పక్షిరాజు ఎంచుకుంటాడు. ఎందుకంటే అధికంగా ముప్పై సంవత్సరాలు నేను బ్రతకాలి అని అంటే ఈ కష్టమైన మార్పుని నేను ఎంచుకోవాలి. అదేమి చేస్తుంది? పక్షిరాజు గూడు కట్టేది కొండ పైన. ఆ కొండ మీదకెళ్ళి ఒక రాయికి తన ముక్కునంతా రాసేస్తుంది. ఆ ముక్కు రాలిపోయి ఒక కొత్త ముక్కు వచ్చాక ఆ ముక్కుతోని తన పంజాల్ని లాగేస్తుంది. ఆ పాతబడిపోయిన రెక్కలు, తన శరీరానికి అతుక్కుపోయిన రెక్కలు అది దాన్ని తొలగించేస్తుంది. అలా తొలగించాక, ఎప్పుడైతే అవన్నీ తీసేశాక ఆ పక్షిరాజు ఒక నూతన పక్షిగా మారిపోతుంది. ఇక్కడ చూశారు కదా, నూతన పక్షి అంటే it will take a rebirth, ఒక నూతన సృష్టిగా, ఒక నూతన జన్మ తీసుకున్నట్టు ఆ కష్టమైన మార్పు తన జీవితంలో తీసుకొని వస్తే అలా మారిపోతుంది. తన శరీరంలో ఉన్న బలహీనమైన రెక్కల్ని, చచ్చిపోయిన రెక్కల్ని, పనికిరాని రెక్కల్ని ఆ పక్షిరాజు ఏం చేశాడు? తీసివేశాడు. ఆ ముక్కుని కూడా ఆ రాయికి రాసి పడేశాడు. ఏ పంజాలనైతే ఎంతో గొప్పగా ఎగిరి ప్రతి దాన్ని అది వేట చేస్తుందో ఆ పంజాల్ని కూడా అవి తీసివేసుకొని అన్నీ నూతన పరుచుకుంది. అంటే ప్రతి పనికిరాన్ని ఊడదీసి, ప్రతి పనికిరానిది పీకేసి పక్కకి పడేసింది. మన జీవితాల్లో ఒక జంక్షన్, ఒక క్రాస్ రోడ్స్లో మనం వస్తున్నాం. మనం కూడా ఒక బలహీన ఘట్టంగా మనం మారుతున్నా మనకి మాత్రం లెక్కలేదు. దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నా మనకి మాత్రము లెక్కలేదు. దేవుడు మనల్ని అడుగుతున్నారు, మార్పుకి సిద్ధంగా ఉన్నాము. ఆ మార్పు మనకి కష్టంగా అనిపించవచ్చు. మన జీవితాల్లో ఏవైతే అన్ప్లెజెంట్ మెమరీస్, గాయాలు మన జీవితాల్లో ఉన్నాయో, మన హృదయాన్ని విరగ్గొట్టి మోసము చేసిన సన్నివేశాలు మన జీవితాల్లో ఉండొచ్చు. అలాంటివి మనము ఊడదీస్తున్నామా? అలాంటివి మనము ఆ రాయికి రాసినట్టు తీసి వేస్తున్నామా? మన జీవితాల్లో ఒక మార్పు కోసం మనము ప్రయత్నిస్తున్నామా? లేకపోతే మన జీవితాల్లో అవ్విటినే పట్టుకొని, అవ్విటినే హద్దుకొని, అదే విరిగిపోయిన హృదయంతోని, నలిగిపోయిన హృదయముతోని, అవే బాధలతోని, అవే కష్టాలతోని అలానే మనము జీవిస్తున్నాం. ఈ దృశ్యాన్ని మీరు చూడండి. ఒక గుర్రాన్ని ప్లాస్టిక్ చైర్కి కట్టారు. ఆ గుర్రం ఏమనుకుంటుంది? నన్ను కట్టేశారు అనే ఆలోచనలోనే అది ఉండిపోయింది. కానీ గుర్రంకున్న శక్తి, అతి వేగంగా పరిగెత్తే ఒక జంతువు ప్లాస్టిక్ చైర్కి కడితే అలానే ఉండిపోయింది. మన జీవితాల్లో కూడా అంతే. మన జీవితాల్లో కష్టాలు, బాధలు, చెడు జ్ఞాపకాలు, విరిగి నలిగిపోయిన హృదయం అనే జ్ఞాపకాలు మన ఆలోచనలోనే ఉండి మనం అలానే ఉండిపోతున్నాం. ఆ గుర్రంకున్న శక్తి అది గమనించట్లేదు. దేవుడు మనకిచ్చిన శక్తిని కూడా మనము గమనించట్లేదు. మనము కూడా కట్టిపడేసినట్టు, పనికిరాని దానికి కట్టిపడేసినట్టు ఒక ఫిక్స్డ్ మైండ్లో మనము జీవిస్తుంటాం. నాకు వివాహము కాదు, నాకు సంతానము కాదు, నాకు ఈ కష్టాలు తొలగిపోవు, నాకు ఈ అనారోగ్యం తొలగిపోదు అనే దాంట్లోనే ఒక మైండ్ సెట్లోనే వండుకుంటూ మనము జీవిస్తుంటాం. కానీ దేవుడు మనల్ని బలహీన ఘట్టంగా సృష్టించలేదు. దేవుడు మనల్ని ఒక బలమైన ఘట్టంగా సృష్టించాడు. ఎందుకంటే నా దేవుడు బలమైన దేవుడు. దేవుని నామానికి స్తోత్రం. అంత గొప్ప దేవుడి సృష్టి, అంత గొప్ప దేవుని బిడ్డలము మనము ఎలా జీవిస్తున్నాం? మార్పు కష్టమే, కానీ ఆ మార్పుని ఎంచుకుంటున్నాము. Change is painful but it is fruitful అనేది గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాన్ని మనం మార్చుకోవాలి. నేను ఒంటరి వాడిని, ఒంటరి దాన్ని, నన్ను ఎవరు ప్రేమించరు, నన్ను ఎవరు లెక్క చేయరు, నా జీవితం ఏంటి ఇలా అయిపోయింది. No, God has created a beautiful human being. దేవుడు ప్రతీది సృష్టించినప్పుడు దేవుడు అన్నమాట ఇదెంతో మంచిగా ఉంది. ఒక మంచి సృష్టి. మనం మనము ఒక మార్పు మన జీవితాల్లో రావాలి. ఒక ఫిక్స్డ్ మైండ్ సెట్, నా జీవితం ఇంతే, నా బ్రతుకు ఇంతే అనే విధంగా మనము జీవించకూడదు. ఎందుకంటే నా దేవుడు బలమైన దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లో నేను జీవిస్తున్నా, నా హృదయం ఎంత విరిగిపోయినా, ఎంత ప్రేమించిన వారు నన్ను మోసము చేసినా నా దేవుడు నాతోనే ఉంటాడు. ద్వితీయోపదేశకాండం ముప్పై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. పక్షిరాజు తన గూడుని రేపి తన పిల్లలపైన అల్లాడుచు రెక్కలు చాపుకొని వాటిని పట్టుకొని తన రెక్కల మీద వాటిని మోయునట్లు యెహోవా వానిని నడిపించెను. God will guide us. Have that faith. దేవుడు మనల్ని ఆయన రెక్కల చాటున మనల్ని కాపాడతారు. మన జీవితంలో దేవుడు మనల్ని నడిపిస్తారు. ఏ మార్గంలో మనం వెళ్ళాలి, ఎలాంటి జీవితాన్ని మనము జీవించాలి. Don't have a fixed mind. ఈ పిక్చర్ని చూస్తున్నారు కదా, గుర్రం అతివేగం అనుకుంటే మనుషుల్ని కూడా లాగి వెళ్ళిపోయే గుర్రం ఓ ప్లాస్టిక్ చైర్కి కట్టి అలానే ఉండిపోయింది. మనం కూడా అలానే ఉండిపోతాం. మన శక్తి మన జీవితాల్లోంచి బయటకి రాదు. మనము కానీ ఆ ఫిక్స్డ్ మైండ్ సెట్, నిరాశ, నిస్పృహ, లేకపోతే బాధలు, కష్టాలు, వివాహము కాదు, సంతానము కాదు, కాదు అనే మాటని తొలగించండి. మన దేవుడు అవును అనే దేవుడు, ప్రతి దాన్ని మనకిస్తాడు. విశ్వాసంతో మనము జీవించాలి. పక్షిరాజు వలె ఏ విధంగా మనం తుఫాన్లని ఎదుర్కోవాలే అంశాన్ని మనము ధ్యానిస్తున్నాం. దాంట్లో మనము ధ్యానించింది ఒక పక్షిరాజు. మీరు ఈ దృశ్యాన్ని గమనిస్తే బలమైన పక్షిరాజు ఎంత పైకి ఎగురుతుంది చూశారు కదా. ఈ పక్షిరాజు అంతా పైకి ఎగురుతున్నప్పుడు తన జీవితంలో తుఫాన్లు వచ్చినప్పుడు ఆ తుఫాన్లకి వచ్చి అది భయపడదు, ఉరుములకి మెరుపులకి అది భయపడదు. అది ఏమి చేస్తుంది? ఆ తుఫాన్లకి ఎదురుగా వెళ్ళి సూర్యుడి దగ్గరికి వెళ్తుంది. It will go to the sun. మన జీవితాల్లో ఉన్న తుఫాన్లప్పుడు are we going to the sun అనేది మనము ఆలోచించాలి. ఆ పక్షిరాజు జీవితంలో ఒక శత్రువు క్యాండోర్ అనే ఒక పక్షి, అది వెంటాడి వేధిస్తున్నప్పుడు దాని కన్నిచూపును చీకటి చేయాలి, దాని నుంచి నేను కాపాడబడాలి అని అంటే ఆ పక్షిరాజు ఆ సూర్యుడి దగ్గరికే వెళ్తుంది. దాని కిరణాలు తట్టుకునే శక్తి కేవలం పక్షిరాజుకే ఉంది. ఈ క్యాండోర్ అనేది ఆ సూర్య కిరణాలని తట్టుకోలేక తన దగ్గర అంతా కళ్ళకి చీకటి అయిపోయి అది తిరిగి వెళ్ళిపోతుంది. మన జీవితాల్లో ఉన్న శత్రువు, మన కుటుంబంలో, వైవాహిక జీవితంలో, వ్యక్తిగత జీవితాల్లో ఉన్న శత్రువు పారిపోవాలి, మన జీవితంలో తరిమి కొట్టాలి అని అంటే we have to go to the sun, Jesus Christ అనేది గుర్తుపెట్టుకోవాలి. నలభైవ ఏట పక్షిరాజు ఎంతో బలహీనంగా అయిపోతుంది. ఆ బలహీనంగా అయిపోయినప్పుడు తన ముక్కు కానీ పంజాలు కానీ రెక్కలు కానీ ఇంకా ఎక్కువగా పని చేయనప్పుడు, ఎంతో బలహీన ఘట్టంగా ఉన్నప్పుడు, ఆ ఆకాశ పక్షి రాజు వలె ఎగరనప్పుడు, the king of air లాగా ఎగరనప్పుడు తన జీవితాల్లో ఒక మార్పు రావాలి. ఆ మార్పు ఎంతో బాధాకరం. ఎందుకంటే ఆ పక్షిరాజు పర్వతం మీదకి ఎక్కాలి, ఒక కొండ మీదకి ఎక్కాలి. ఆ పక్షిరాజులు గూడు కట్టేది కూడా ఆ కొండ మీదనే. ఆ గూడి కట్టే దగ్గరికి వెళ్ళి మీరు ఈ దృశ్యాన్ని గమనిస్తే అది ఆ రాయికి ఆ ముక్కుని రాయాలి. ఆ ముక్కు రాసినప్పుడు అది రాలిపోవాలి. ఆ ముక్కుని రాసేటప్పుడు ఆ పక్షిరాజుకి ఎంతో నొప్పి కలుగుతుంది, ఎంతో బాధ కలుగుతుంది. కానీ అయినా ముప్పై సంవత్సరాలు అధికంగా నేను బ్రతకాలి, ఒక బలహీన ఘట్టంగా నేను నలభై ఏట మరణించకుండా ఇంకా ముప్పై సంవత్సరాలు అధికంగా నేను బ్రతికి ఒక పక్షిరాజు వలె నేను జీవించాలి అని అంటే ఈ నొప్పిని ఆ పక్షిరాజు సహించాలి. ఆ ముక్కుని రాసి ఆ ముక్కు నూతనమైన ముక్కు తన జీవితంలో వచ్చినప్పుడు ఆ పంజాల్ని తొలగించి పనికిరాని వాటిని చచ్చుబడిపోయి బలహీనంగా ఉన్న రెక్కల్ని కూడా అది తీసేస్తుంది. ఆ దృశ్యాన్ని మీరు గమనించండి. అది తీసేశాక అది ఎలా మారుతుంది?
ఒక నూతన సృష్టి, నూతన జన్మ తన జీవితంలో. ముందు కంటే ఎక్కువ వేగం, ముందు కంటే ఎక్కువగా నిరీక్షణ, ముందు కంటే ఎక్కువ శక్తి, ధైర్యము, బలము ఆ పక్షిరాజుకి కలుగుతుంది. ఎందుకు అనంటే ఆ పక్షిరాజు ముక్కుని ఎక్కడ రాసింది? ఒక రాయికి రాసింది. ఆ రాయే క్రీస్తు. మన జీవితాల్లో కూడా గమనించాలి, God is our rock. ఆ రాయి అయిన క్రీస్తు దగ్గరికే వెళ్ళి మన జీవితాన్ని మార్చుకోవాలి. సామెతల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం రెండో వచనం, యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించి ఉన్న నా దుర్గము. Our rock is our refuge. పక్షిరాజు ఆ రాయికి రాస్తేనే కానీ, if it doesn't rub the beak to the rock, it can't change. మన జీవితాల్లో కూడా ఆ రాయి అనే క్రీస్తు మన జీవితాల్లో ఉండి, ఆ రాయు అనే క్రీస్తు దగ్గర మన పాపాల్ని మనం ఒప్పుకొని మన జీవితాన్ని మనము మార్చుకుంటే మనము కూడా ఒక నూతన జన్మ, ఒక నూతన సృష్టిగా మనము కూడా మారుతాము అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి ఈరోజు మన జీవితాలు ఏ విధంగా అయితే ఎంతో నొప్పి మనకి కలిగిస్తుండొచ్చు. మందు మానేయాలి, సిగరెట్ మానేయాలి, నా భార్యని భర్తని అనుమానించడము నేను మానివేయాలి, లేకపోతే లైంగికపరమైన కోరికలకు మనము అలవాటైపోయి జీవిస్తుండొచ్చు, లేకపోతే అశ్లీలమైన దృశ్యాలు చూస్తుండటానికి అలవాటైపోతుండొచ్చు. అవి మన జీవితాల్లో మానివేయాలంటే ఎంతో కష్టం, ఎంతో బాధ ఈ రోజుల్లో చాలామందికి కలుగుతుండొచ్చు. భార్యని ప్రేమించాలి, భర్తని ప్రేమించాలి, తల్లిదండ్రులని సన్మానించాలంటే కష్టమే. ఇవన్నీ మానుకోవాలంటే దానికంటే గొప్ప కష్టం. ఎందుకంటే తాత్కాలికమైన సంతోషం మన జీవితాల్లో కలిగిస్తుంది, మనల్ని ఒక బలహీన ఘట్టంగా అది మారుస్తుంది అనేది మనము గ్రహించం. అనారోగ్యంగా, ఆర్థికంగా మనం క్షీణిస్తున్నప్పటికీ మన పాత జీవితాన్ని, అలవాటైపోయి ఉన్న ఆ పాపపు జీవితాన్ని మారుకోవడానికి, మానుకోవడానికి మనము సిద్ధంగా లేము. ఈరోజు దేవుడు మనకి ఒక అవకాశం ఇస్తున్నాడు. ఏ విధంగా అయితే పక్షిరాజుకి ఎంత నొప్పి వచ్చినా, ఎంత బాధ కలిగినా మార్పుని ఎంచుకుందో, మనము ఆ మార్పుని ఎంచుకోవడానికి సిద్ధంగా ఉన్నామా? నిరాశ, నిస్పృహ అనే దాటిని మనం హృదయానికి హద్దుకొని జీవిస్తుండొచ్చు. నేను ఓడిపోయిన దానిని, ఓడిపోయిన వాడిని, నా భర్త నన్ను వదిలేశాడు, నా భార్య నన్ను వదిలేసిందని కృంగింకపోయి విరిగి నలిగిపోయిన హృదయంతోని మనము జీవిస్తుండొచ్చు. కుమిలిపోయిన జీవితం, కంటదడి వేడుకున్న జీవితాన్ని మనము జీవిస్తుండొచ్చు. నిరాశ పడిపోయి జీవిస్తుండొచ్చు. వ్యసనాలకు అలవాటైపోయిన జీవితాన్ని మనం జీవిస్తుండొచ్చు. ఆ పాపపు జీవితాన్ని, ఆ పాత జీవితాన్ని మన జీవితాల్లోంచి మనం తొలగించాలి. మనము కూడా ఒక నూతన సృష్టిగా మనము మారాలి అంటే క్రీస్తు అనే రాయి మన జీవితాల్లో రావాలి. ఆ రాయి మన జీవితాల్లో రావాలి అంటే మన పాపాల్ని మనం ఒప్పుకోవాలి. దేవుణ్ణి మన సొంత రక్షకునిగా మనము అంగీకరించాలి. అలా అంగీకరించగలిగితే ఎలాంటి తుఫానునైనా మనం ఎదుర్కోగలుగుతాం. ఎలాంటి తుఫాను లాంటి కష్టాలు మన జీవితాల్లో వచ్చినా దాన్ని ఎదుర్కొని we will go to the sun Jesus Christ. ఆ దేవుని దగ్గరికి మనం వెళ్తే సాతానుడు మనల్ని వెంటాడిన, వేటాడిన, మన కుటుంబాలలో బాధలు, కష్టాలు, భేదాభిప్రాయాలు తెస్తానికి ప్రయత్నించిన ఆ వెలుగు ఈ సాతానుణ్ణి చీకటిలోకి నూకువేస్తుంది. అలాంటి వెలుగు అయిన క్రీస్తు, రాయైన క్రీస్తు మన జీవితాల్లో రావాలి అంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మరవకండి. గత వారమంతా కుటుంబం యొక్క విలువ తెలియని వారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థించాం. దేవుడు మా ప్రార్థనని ఆలకించినందుకు దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. వచ్చే వారమంతా మన జీవితంలో ఉన్న తుఫాన్లని ఏ విధంగా ఎదుర్కోవాలి, దేవుని దగ్గరికి వస్తేనే ఆ తుఫాన్లని మనం ఎదుర్కోగలుగుతాం, ఆ సాతాను నుండి మనము వెళ్ళగొట్టగలుగుతాం, తరిమి కొట్టగలుగుతాం. కాబట్టి మీ జీవితాల్లో ఎలాంటి తుఫాన్లున్నా మీ ప్రార్థన అవసరతలన్నీ ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి పంపిమని నా మనవి. యేసు అనుచరులు ఒక మిషనరీ సంస్థ. ఈ మిషనరీ సంస్థ చేసే పని, ఎక్కడైతే వాక్యము అందబడలేదో, ఎక్కడైతే వాక్యము విత్తబడలేదో అక్కడికి వెళ్ళి వాక్యాన్ని అందజేయడం. మేము అడవులలో కూడా వెళ్ళి దేవుని వాక్యాన్ని, సువార్తని ప్రకటించి వారి జీవితాల్లో ఒక మార్పు తీసుకొని రావాలి, దేవుని కొరకు వారు జీవించాలి అనే ప్రయత్నము మేము చేస్తున్నాం. కాబట్టి మీలో చాలామంది యేసు అనుచరులని ప్రోత్సహిస్తున్నారు, మా కొరకు మీరు ప్రార్థిస్తున్నారు. ఇంకా అనేకులు మీరు వెళ్ళలేకపోయినా వెళ్ళే వారిని మీరు ప్రోత్సహించమని నా మనవి. మన జీవితాల్లో మనకి ఒక బాధ్యత ఉంది, ఒక భారం ఉంది. సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. కాబట్టి యేసు అనుచరులుగా నమ్మకంగా ఆ సువార్తని మేము ప్రకటిస్తున్నాం. కాబట్టి ఈ సమాధాన సమయం అనే కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగాలి. ఎంతోమంది కోట్లాది ప్రజలు మీరు సహాయం చేయడం ద్వారా రక్షణ మార్గంలో నడవాలి అని అంటే మీరు మాకు సహాయపడాలి. కాబట్టి మీరు మాకు సహాయపడతారని యవనస్తుడైన నన్ను, అతి ముఖ్యంగా యేసు అనుచరుల మిషనరీ సంస్థని మీరు ప్రోత్సహిస్తారని అని నమ్ముచున్నాను. ఇంతవరకు వాక్యాన్ని విన్న ప్రతి బిడ్డని దేవుడు నిండారుగా దీవించునుగాక. ఆమేన్.
My address one dash one dash two one four by two, flat number five zero five five zero six, one dash one dash two one four by two, flat number five zero five five zero six, Prithvi Apartments Extension, Vivek Nagar, Chikkadpally, Hyderabad twenty.
దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఆమేన్.